పేపర్తో తయారు చేయబడిన లైట్ వెయిట్ గణేష్ విగ్రహాలు. పేపర్లను బాగా నానబెట్టి మెత్తగా గ్రైండింగ్ చేసి ఆ గుజ్జుతో తయారు చేస్తారు. ఇక్కడ ప్రత్యేకమైన డిజైన్లు గల గణేశుని విగ్రహాలు ఉంటాయి. రామసేతువు రాళ్ల గణేశుడు, ప్రతి రాయిపై రామనామం ఉంటుంది. అంతేకాదు ప్రత్యేకమైన డిజైన్లు ఎలక వాహనము, అరటిపండు వాహనము, శివలింగం వాహనము, రథము, పుష్ప వాహనము, ఉయ్యాల, కారు వాహనము, పడవ వాహనము, ఇలా చాలా డిజైన్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఏ ఒక్క విగ్రహము పర్యావరణానికి ఆటంకం కలిగించవు. నీటిలో పడగానే అర్ధ గంటలో కరిగిపోయి చేపలకు ఆహారంగా మారిపోతుంది. చాలా లైట్ వెయిట్ బరువు ఉంటుంది కాబట్టి వీటిని ఎత్తడానికి ఎలాంటి క్రేన్ సహాయం లేకుండా ముగ్గురు మనుషులు మాత్రమే ఎత్తగలిగే బరువులో ఉంటుంది. అలాగే ప్రతి విగ్రహానికి అదనంగా అమర్చిన లంకె బిందెలు, వజ్రాల బిందెలు వంటి వాటిని వేలం వేయడం వలన గణేష్ మండపాలకి ఖర్చులకు వస్తుంది. పూర్తి డీటెయిల్స్ కోసం వాళ్ళ నెంబరు పైన ఉంది, కాల్ చేయండి. అడ్రస్ కడప జిల్లా ప్రొద్దుటూరులో మండి బజార్ వీధి శ్రీ షాపింగ్ కాంప్లెక్స్లో పేపర్ మాన్యువల్ గణేష్ విగ్రహాలు దొరుకుతాయి. పర్యావరణాన్ని కాపాడడం మీ చేతిలోనే ఉంది. జై గణేష.